అందరికీ ఆదోని ప్రజలకు నమస్కారం. ఈరోజు కౌన్సిలర్ సమావేశం జరిగింది. ఈరోజు కౌన్సిలర్ సమావేశంలోన డెబ్బై అంశాలు పెట్టడం జరిగింది. ఈ డెబ్బై అంశాలపైన ఈరోజు కౌన్సిలర్ అందరూ ప్రజా ఆదోని అభివృద్ధి డెవలప్మెంట్ పూర్తిగా ఉంది కాబట్టి మేము దాని విషయాలపైన మాట్లాడాలి. అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ కౌన్సిలర్స్ అంతా ఒక విధానంగా మనం సహకరించాలని మేము ఈరోజు సమావేశం చేయడం జరుగుతుంది. ఈ కౌ ఈ సమావేశంలోన మాకు ఎంత అవమానం జరిగిందంటే, ఈ రాష్ట్రంలోన ఎక్కడన్నా బహుశా ఇంతకు ముందు కానీ జరగబోయే ముందు కానీ ఇంత అవమానం జరుగుతుందో లేదు, కానీ ఈరోజు ఈ సమావేశంలో ఒక చైరు మాకు వేయలేక ఒక చైరు కావాల్సిన కక్ష సాధింపులు పెట్టుకుని ఈ చైర్పర్సన్ చైర్పర్సన్ దాన్ని సహకరించే వాళ్ళు మిగతా అధికారంలో తర్వాత ప్రభుత్వము ఈరోజు ఒక దళిత ఒక వైస్ చైర్మన్ ఈరోజు కింద కూర్చొని పెట్టుకుని ఈ ప్రజా సమస్యల మీద అజెండా అంశాల మీద నువ్వు చర్చించి చర్చించి జరిగి జరిగింది. ఈరోజు ఒక మైనార్టీ, ఒక ఎస్సీ, మిగతా అన్ని కులాల కౌన్సిలర్ని కింద కూర్చోబెట్టుకుని ఈరోజు ప్రజా సమస్యల మీద చర్చ జరిపించినారు. మేము చైర్ అడిగినాం, ఏం అడిగినాం? కూర్చునడానికి ఒక చైరు. ఆ చైరు అడిగినందుకోసము మీకు ఇచ్చేదే లేదు, మేము ఇట్లా ఇలాగే ఉంటాం, ఇది ఇలాగే నడపాలా అంటూ ఈరోజు మమ్మల్ని అవమానంతో ఈ కింద కూర్చోబెట్టి ఈరోజు మీటింగ్ జరపడం జరిగింది. మాకు అవమానపరిచినా పర్వాలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల వైపున, ప్రజా పక్షాన, ప్రజా అభివృద్ధి పైన ఉంటాం. కానీ మా వ్యక్తిగత అవమానపరిచినా మేము బాధపడము. కానీ మా బాధ అంటే ఏమి, ఈ ప్రజా సమస్యల పైన కూడా పూర్తిగా క్లారిటీగా దానికి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేటంత అధికారం చైర్పర్సన్ చేయలేదు, అక్కడ అధికారం కూడా చేయలేదు. ఈరోజు ఆదోనిలోన ప్రజలు మున్సిపల్ కాంప్లెక్స్ అన్న కాంప్లెక్స్ ఒకటి జరి టెండర్ ఓపెన్ యాక్షన్ జరిగింది. ఓపెన్ యాక్షన్లోన అన్ని డబ్బులు కట్టి ఓను డబ్బు వాళ్ళు డిపాజిట్ అంటే గవర్నమెంట్ కాదు, సైట్ మనం మున్సిపాలిటీ నుంచి ఇచ్చి ఓపెన్ యాక్షన్లోన పూర్తిగా యాక్షన్లో పాల్గొని డిపాజిట్ వాళ్ళ సొంత డబ్బులు డిపాజిట్ చేసి అక్కడ కాన్ షాపులు తెరిగితే అక్కడ కాంట్రాక్ట్ వర్క్ స్టార్ట్ చేసి అక్కడ జరిగిన వరకు వరకు జరిగింది. మిగతా వరకు ఎందుకు జరగడం లేదు, ఎందుకు నిలిపివేసినారు, దీనికి కారణం వివరించాలా అది అధికారులను మేము అడిగితే దానికి సమాధానం లేక పోయిన మీటింగ్లో దాదాపు రెండు నెలల కింద మేము అందరూ కౌన్సిలర్ మెజారిటీ పరంగా ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. అంటే మున్సిపల్ యాక్ట్ పరంగా ఒక ముందు పది రోజులకి ఒక కౌన్సిలర్ ఒక మీటింగ్ కానీ ఒక అజెండా అంశం కానీ ఇచ్చినాక ఇమ్మీడియట్ అంశంలోకి చేర్చాలా, మా- చేర్చిన తర్వాత మినిట్స్ బుక్లో చేర్చ అది మున్సిపల్ యాక్ట్ చెప్తుంది. దాన్ని ధిక్కరించుకుని ధిక్కరించి వాళ్ళ అధికారము మాకు అండదండలు ఉండాలని చెప్పి ఈ మున్సిపల్ కట్టిన ప్రజా సొమ్ముని ఈ రోజు నిలిపివేసినారు. దానివల్ల ప్రజలు నష్టము, అక్కడ మన ఆదోని డెవలప్మెంట్ నష్టము, వాళ్ళ డబ్బులు బె- కట్టిన వాళ్ళ కుటుంబాలు ఎంతమంది బాధపడుతుంటారు. తర్వాత మళ్ళీ ఆ డ- మన మున్సిపాలిటీకి రెవెన్యూకి దాదాపు ఆ షాపులు కానీ పూర్తయితే నెలకి డెబ్బై లక్షలు అరవై లక్షలు బాడుగలు వస్తాయి. అటువంటి బాడుగులు కూడా ఈరోజు మన ఇన్కమ్ మన మున్సిపాలిటీ కూడా గండి పెట్టినారు ఈరోజు ఈ చైర్పర్సన్, ఈ ప్రభుత్వం. ఎందుకు ఈరోజు శాసనసభలో ఉన్నారు, ఈ దీనిపైన ఎందుకు చర్చించడం లేదు? ఎందుకు దీని విషయం మాట్లాడడం లేదు? మా వ్యక్తిగతం మాట్లాడడం లేదే. ఈ మీరు ఈ అరవై రోజులు టెండ్ ఎందుకు నిలబడే కారణం ఏంటి? ఏ కాంట్రాక్ట్ బాగాలేకుంటే కాంట్రాక్ట్ తీసి రీటెండర్ పిలిచండి ఏదన్నా, లేకుంటే ఇంకేం ప్రాబ్లం పిలుచుకుని ఒక త్రీ డేస్ టూ డేస్ జరిగే సమస్య సమస్యని పరిష్కరించే దాన్ని ఇంతవరకు మీరు చేయలేదు. ఇది త- ఇది ప్రజలు ఎంత బాధ. కాబట్టి మేము ఏమంటున్నామంటే ప్రజా సమస్యల మీద తెరి- చర్చించేటప్పుడు ప్ర- గౌరవించాల్సిన బాధ్యత ఒక అధ్యక్షులది ఉంది. ఈ రోజు అదే మున్సిపాలిటీ షాపులు కాబట్టి దాని మీద వివరాన్ని ఇవ్వలేదు, ఇప్పటి వరకు వివరణ ఇవ్వలేదు, ఇప్పటి వరకు దాన్ని బంద్ పె- అవి అట్లే నిలిపివేసినారు. ఎంత ఇది అంటే మరి ఇది ఆలోచించండి. ఈ రోజు ఆదోని ప్రజలు ఒకటే దయచేసి గుర్తించుకున్నారా, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఈ రోజు ఆదోనిలో ఒక డ్రైన్ కానీ, ఒక సిల్ట్ కానీ, ఒక లైట్ కానీ, ఒక మోటార్లు కానీ, ఒక వాటర్ ప్రూఫ్ కానీ, ఒక వాటర్ ఏదన్నా లీకేజీలు అయితే ఇవన్నీ ఆదోని డెవలప్మెంట్ చేసేది ఒక వైఎస్ఆర్ ప్రభుత్వం కౌన్సిలర్ త- ఈ రోజుకు. ఎందుకంటే మేము మీ కట్టే పన్నులోన, మీరు కట్టే జనరల్ ఫండ్లోన ఫండ్స్ కాబట్టి ఆ దాన్ని మేము ఈరోజు డెవలప్మెంట్ కింద ఒక కౌన్సిలర్ సమావేశంలో పెట్టుకుని ఎక్కడ ఏది చేయాలనే దాని మీద అంశాలు పెట్టుకుని మేము రిజర్వేషన్ తీసుకుని ఒక ప్రాసెస్ శాంక్షన్ చేస్తాం. ఇది ప్రజలు గుర్తించుకోవాలి. ఈరోజు ఈ- ఇప్పటి వరకు మన ప్రభు మా వైఎస్ఆర్ ప్రభుత్వం ఇది సా- చేస్తుంది. అయినా మేము అంత- అయినా మేము ఈరోజు దానికి మీకు సహకరిస్తే ఈ అంశాలన్నీ కొన్ని మాకు టైం వే- టైం చాలా లేట్ చేసి హిందూ కుషిని మమ్మల్ని ఒక దళితురానుగా చూడుకున్నాడు పరిపాలన ఈరోజు కౌన్సిలర్ సమావేశం జరిపించుకుని ఆ విధంగా కొనసాగించినారు. కాబట్టి అయినా కొంతమంది అన్నం టైమింగ్ అయింది కాబట్టి మిగతా జరిగిన పదహైదు అంశాలు మా పద్నాలుగు అంశాలు పదహైదు అంశాలకి వచ్చే కాటికి మేము మిగతా వాళ్ళందరినీ పూర్తిగా ఆ కొంతమంది బ్యాక్ పెయిన్ ఉండదు, కొంతమంది అన్నం అయింది కాబట్టి మళ్ళీ అధికారులకి ఒకటే వివరించిన అధ్యక్షులు ఏమని మీ అంశాలు మిగతా అంశాలు మరి ఎమర్జెన్సీ కింద రేపు మళ్ళీ పిలిచి పెట్టని మీటింగ్ తొందరలో మళ్ళీ ప్రజా సమస్యలపైన చర్చించుకుని మరి ప్రజలకు ఆదోనికి పూర్తి డెవలప్మెంట్ మీద మనం ముందు సహకరించి చే- చేయాలని మేము చాలా ఎన్నోసార్లు వివరించిన ఆ, చెప్పడం జరిగింది ఈసారి. అదేవిధంగా ఎవరు ఆదోని ప్రజలు దయచేసి అర్థం చేసుకునండి, వైఎస్ఆర్ ప్రభుత్వం ఎప్పుడు అభివృద్ధిలో ఉంటుంది కాబట్టి దయచేసి ఏదన్నా మీరు పూర్తిగా మా కౌన్సిలర్ అందరూ మీకు మద్దతుగా ఉంటాం. ఈ కు- మున్సిపల్ షాపుల విషయంలో కూడా మీ బెనిఫిట్స్ ఎటువంటి మీరు ఆ, టెన్షన్ ఆలోచించకండి, భయపడవద్దండి. మీకు ఎప్పుడు పూర్తిగా సమా సపోర్ట్గా ఉంటాం. నెక్స్ట్ మీటింగ్ లోపల మీ అంశం కానీ చేర్చ అది మాకు ఇవ్వని ఇవ్వాలా, దానిపైన ఏమైనా యాక్షన్ తీసుకోవాలి, లేని స- పక్షంలో మా ఆల్ కౌన్సిలర్ అందు మేమే అక్కడ షాపుల దగ్గర వచ్చి కూడా నిలబడి మీకోసం పోరాడతామని ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం.
మీరే మీరే మీరు
నా తోటి కౌన్సిలర్లని అవమానపరుస్తున్నారు, అక్కడ మాట్లాడే విధం లేదని చెప్పేసి ఇప్పుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దానికి ఏం చెప్తారు?
తోటి కౌ
సార్ మీరు ఎన్నుకున్న చైర్మన్ ఎందుకు మీరు కనీస గౌరవం ఇవ్వడం లేదని?
ఒకటి ఒకటి ఇప్పుడు మన నాగ ప్రజాబాయిస్ అన్న ఒక ప్రశ్న అడిగినాడు. అని అంటే ఏమని, ఇప్పుడు మీ మేము మా ఒక కౌన్సిలర్ మాట్లాడడానికి అవకాశం ఇవ్వడని చెప్పినాడు. ఎవరండి అవకాశం ఇవ్వాల్సింది? కౌన్సిలర్, ఓ చైర్మనా, కౌన్సిలరా, అధ్యక్షులు కదా, అధ్యక్షులు కదా దానికి ఉండేది. వాళ్ళ చేర్ప అధ్యక్షులే కదా. ఇప్పుడు మాకు మాకు సహకరించడం లేదు అధ్యక్షులు. ఇప్పుడు వాళ్ళకే కదా సహకరి, వాళ్ళే కదా దానికి వివరణ చేయాల్సింది, వాళ్ళే కదా మాట్లాడేయాల్సింది. నోరు నొక్కినా నోరు వాయిస్ పెంచినా ఒక అధ్యక్షులే కదా దానికి, వాళ్ళ పరి పరి వాళ్ళ ఆదర్శాలే కదా ఇక్కడ సభలో జరిగేది.
మధ్యంతరంగా లేచడానికి ప్రధాన కారణం
మధ్యాహ్నం జరిగాయంటే మాకు కింద భోజనాల టైం అయింది. తర్వాత అంశాల పైన పూర్తిగా కింద కూర్చో కూర్చోపెట్టి పరిపాలన ఈరోజు అంశాల మీద జరిగింది, సమావేశం జరిగింది.
సార్
ఆ కింద కూర్చున్న సమావేశాలు జరిగినందుకోసము పూర్తిగా లేట్ అక్కలు, చిన్నోళ్ళు, పెద్దమ్మలు అందరూ చాలా మంది పేషెంట్లు, షుగర్లు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బాధపడుతున్నారు కాబట్టి మిగతా దానివల్ల టైం అయింది కాబట్టి మళ్ళీ మిగతా అంశాలు నెక్స్ట్ ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టమని నిర్ణయించారు.
ఇప్పుడు మీ కౌన్సిల్ సభలోనే అన్నారు కదా,
సార్ ఇప్పటికే రెండు సార్లు సమావేశం వాయిదా పడింది సార్. ఇప్పటికే సమావేశం రెండు సార్లు వాయిదా పడింది సార్. ఇప్పటికే మున్సిపాలిటీ అభివృద్ధికి ఇబ్బంది కలుగుతుంది కదా సార్. సభలో మీరు బయటికి రావడం, ఒక ఎజెండా పాస్ కాకపోతే.
మేము నేను అదే ముందు చెప్పింది, ఈ రోజు అంశం తొందరగా స్టార్ట్ చేయాలా. కౌన్సిలర్లు ఒక వైస్ చైర్మన్లు కింద మీద కూర్చోపెట్టినారు. ఎక్కడన్నా మీరు చూసినారా? మేము కింద కూర్చున్నా కూడా ఏదో అంశం మేము చదివి విన్నామా, పరిప జరిపించినాం కదా సమావేశం, కింద కూర్చుని సమావేశం జరిపించినాం కదా. అయినా మేము ప్రజా సమస్యల మీద మేము డెవలప్మెంట్ పూర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడినట్లే కదా.
మీ తోటి కౌన్సిలర్లే సభలో ప్రశ్నించారు కదన్నా, అంటే గతంలో పదహైదు నిమిషాల కన్నా ఎక్కువ జరిగేది కాదు, టీ తాగి స్వీట్ తిని వెళ్ళిపోయే వాళ్ళము, ఇప్పుడు ఎందుకు ఈ రకంగా చేస్తున్నారని చెప్పేసి దీనికి.
రైట్. ఇంటి ముందు ఉండే కమిషనర్ అధికారులు ఒక అంశం పెట్టాలన్నా ఒక అంశం ఒక మమ్మల్ని ముందరే పిలిపించుకుని మా ఛాంబర్కు ఆఫీస్కు పిలిపించుకుని మాకు వివరణ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి చెప్పేవాళ్ళు. మేము దాని మీద ప్రిపేర్ చెప్పి దాని మీద ప్రిపేర్ అయ్యే క్లారిటీ మాకు వినేవాళ్ళము. తర్వాత అందుకోసం ఆ వినిన తర్వాత అక్కడ మా అంశం అదే కాదని మేము ఆ విధంగా మేము డెవలప్మెంట్కి సహకరిస్తాం.
సార్ దీని అందరికీ రాజకీయ కారణమే అంటారా? మున్సిపల్ చేయలేకపోవడం మీకు కారణాలన్నీ ఎలా చూస్తారు?
నిన్న మీ దినాన్ని ముమ్మాటికి వ్యక్తిగతంగా మా దళ మా దళితులు మైనార్టీలు వైస్ చైర్మన్ ఉన్నందుకోసము వాళ్ళ అధికారం ఉండదు అందుకోసం మమ్మల్ని అవమానపరచడానికే ఈ రోజు వ్యక్తిగతంగా మమ్మల్ని అవమానపరుస్తున్నారు. ఇది ఎక్కడ రాష్ట్రంలో జరగలేదు. కింద కూర్చుని పరప ప్రజా సమస్యల మీద మాట్లాడు.